హాయ్ అమిగోస్, ఈ రోజు ఎంతో ముఖ్యమైనటువంటి వీడియో చూద్దాం మనం అయితే. ఈ రోజు చాలా ట్రెండింగ్ లో ఉన్న బిజినెస్ గురించి చెప్పుకుందామండి. సో అందులో మరి ఎటువంటి నష్టాలు ఉన్నాయో లాభాలు ఉంటాయో మొత్తం చెప్దాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి mobile shop and repair, so accessories మనం అయితే అమ్మే బిజినెస్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇది చాలా మందికి అయితే చాలా ట్రెండీగా, చాలా టెక్నాలజికల్ గా, చాలా ప్రొఫెషనల్ గా అయితే కనిపించే బిజినెస్. మరి ఇందులో ఎటువంటి నష్టాలు ఉంటే మనం ఎలా జాగ్రత్త పడాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. మొబైల్ షాప్ అంటే టెక్నికల్ బిజినెస్. సో దీంట్లో మనము ఈ బిజినెస్ లో మనకైతే ఫ్యూచర్ ఉంటుంది, సో చాలా బాగుంటుంది అని చెప్పి చాలా మంది అనుకుంటా ఉంటారు కదా. సో అది ఎంతవరకు నిజమో ఈ వీడియోలో మనం అయితే తేలుద్దాం. ఓకే, ఇది ఫాస్ట్ గా పాతబడే బిజినెస్ కూడానండి. నేను ఇలా ఎందుకు అన్నా మీకైతే ఎండ్ వరకు చూసి అర్థమవుతుంది. సో ఫస్ట్ నష్టం వచ్చేసి టెక్నాలజీ నిన్నైతే మించిపోతుంది. నన్ను మించిపోవడం ఏంటి అని అనుకుంటే, ఇప్పుడు ఈ రోజు ఏ మొబైల్ అయితే బాగా ట్రెండీగా ఉందో అది రేపు అనేది అంటే అవుట్డేటెడ్ గా మారిపోతుంది, కొత్త మోడల్ వస్తుంది. అంటే పాత మోడల్ రిపేర్ రావడం తగ్గిపోతుంది, నువ్వు నేర్చుకున్న స్కిల్ అనేది నెమ్మదిగా పడిపోతుంది. ఇప్పుడు కొత్త మొబైల్స్ వచ్చినప్పుడు నువ్వు పాత మొబైల్ అనేది నేర్చుకుంటావు, మరి ఆ స్కిల్ ఇక్కడ పనిచేయదు కదా. కాబట్టి ఇది కూడా మనం ఇక్కడ నష్టంగా చెప్పుకోవచ్చు. స్కిల్ అనేది నష్టమైతే మనకి జరుగుతుంది. అక్కడ పాతది నేర్చుకుంటాము, ట్రెండింగ్ అప్డేట్ అనేది మనం నేర్చుకోలేము. ఓకే, సో మరి రెండవది చూసుకుంటే డెడ్ స్టాక్. ఇప్పుడు డిస్ప్లేస్ తీసుకొస్తాము, బ్యాటరీలు, ఛార్జర్లు అన్నీ మనమైతే ముందే కొనాలి. వాటి మీరు దానికి సంబంధించిన మోడల్ సంబంధించిన అన్ని కూడా మీరు కొనుక్కొచ్చి సో మీ దగ్గర పెట్టుకోవటం వల్ల సో అది ఒకవేళ మార్కెట్లో అవుట్డేట్ అయిపోయింది అనుకో, అంటే ఆ మొబైల్ అనేది ఎక్కువగా వాడట్లేదు అనుకో, సో మీరు తీసుకొచ్చేటువంటి వస్తువులు కానీ ఎక్విప్మెంట్ అంతా కూడా మరి వాటిని వాడుకోలేరు, అలానే అమ్మలేరు, డబ్బు అక్కడ ఇరుక్కుపోతుంది. కాబట్టి ఇక్కడ మీకు నష్టం అనేది జరిగే అవకాశం ఉంది. మరి మూడో చూసుకుంటే నువ్వు చేసిన పని వల్ల నువ్వే తిట్లండి తింటావు. అంటే ఏంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫోన్ అనేది మనం ఓపెన్ చేస్తామండి, రిపేర్కి వచ్చింది ఓపెన్ చేస్తాము. రిపేర్ చేసిన తర్వాత మనం అతనికి ఇచ్చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాడు, మరి రెండు రోజులు ఆగి మళ్ళీ వస్తాడు. ఎందుకు? సో మీరు చేయడంతో నాకు ఇంకొక ప్రాబ్లం అనేది వచ్చింది నా మొబైల్లో అని ఒకరు అన్నాడు అనుకో, అది నిజం కాకపోయినా సరే దానికి బాధ్యత మనమే వహించాలిగా. మరి సెల్ పాయింట్ పెట్టుకున్నప్పుడు మనకే ప్రాబ్లం ఏం జరిగినా సరే. కాబట్టి ఇది ఒక బిగ్ ప్రాబ్లంగా మనం అయితే చెప్పుకోవచ్చు ఇందులో. మరి ఇది బిజినెస్ ఒకటే కాదండి, డైలీ మనకైతే స్ట్రెస్ కూడా ఎక్కువగా పెరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇటువంటి ఇద్దరు ముగ్గురు కస్టమర్లు వచ్చారనుకో మన వల్ల అవదు ఇంకా. కాబట్టి అక్కడ మీరు తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలి. మరి నాలుగో నష్టం చూసుకుంటే యాక్సెసరీస్ మార్జిన్ అయితే చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కవర్స్ తీసుకొచ్చారు, గ్లాసెస్ కానీ లేకపోతే ఛార్జర్లు కానీ, వీటిని మనం చూసినప్పుడు వీటి మీద లాభం బాగా కనిపిస్తుందేమో అని మనం చాలా అనుకుంటాం. కానీ మార్కెట్లో అదే ఐటమ్ ఇంకొక షాప్ వాడు తక్కువ ఒకవేళ అమ్మాడు అనుకో, అదే అదే ఎక్విప్మెంట్ ఛార్జర్ కానీ ఏదో ఒకటి మనం అనుకుందాం, ఛార్జర్ అనుకుందాము, అది వేరే వాడు తక్కువగా అమ్మితే నువ్వేం చేస్తావు, నువ్వు కూడా తక్కువగా పెడతావు కదా. సో మరి అప్పుడు నువ్వు కొనుక్కొచ్చిన రేటుకి నువ్వు తక్కువగా అమ్ముకుంటే నీకు నష్టమే జరుగుతుంది అక్కడ. కాబట్టి ఇది కూడా ఒక ప్రాబ్లం. మరి ఎవరు గెలుస్తారు, ఎవరికి ఎక్కువ డబ్బు మిగులుతాయి అంటే హోల్సేల్ వాడికి అయితే డబ్బులు అయితే మిగులుతాయి. మనం ఏంటి రిటైల్గా అమ్ముకునే వాళ్ళం కాబట్టి మనకైతే లాభం అనేది తగ్గిపోతుంది. ఓకే, సో మరి ఐదో చూసుకుంటే ఆన్లైన్ నీకు ఒక శత్రువులా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు అదే ఛార్జరు ఆన్లైన్లో సగం రేటుకే దొరుకుతుందండి. ఇది చాలా మంది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్లో కానీ ఇంకా మీషో ఎక్కడ చూసినా సరే మనకి అమ్మేదానికంటే కూడా ఆన్లైన్లో చాలా తక్కువకి వస్తుంది కాబట్టి కస్టమర్ చూస్తాడు, ఆ అడుగుతాడు దగ్గరికి వచ్చి, ఏంటి ఆన్లైన్లో చాలా తక్కువ రేటుగా ఇస్తున్నారు, మరి ఎట్లా ఇలా అయితే ఎలా, మరి ఎలా తీసుకోవాలి అని. వీళ్ళకి మన సమాధానం చెప్పేది కూడా కరెక్ట్గా ఉండాలి, లేకపోతే కస్టమర్ ఇంకోసారి రాడు. రెండోది వచ్చేసి నకిలీ పార్ట్స్ అనేవి అమ్మడం. ఇప్పుడు చీప్ పార్ట్స్ అనేవి వస్తాయి కదండి, మనం ఏదన్నా కొన్నప్పుడు చీప్ పార్ట్స్ అనేవి అవి ఒరిజినల్ అని మనకి తెలుసుకోవాలి. ఇప్పుడు అసలులానే కనిపిస్తాయి, అవి కూడా ఒరిజినల్ అనే కనిపిస్తాయి, కాకపోతే అవి చాలా చీపు. వాటిని ఒకవేళ వాడారనుకో మీరు, రెండు రోజుల్లో మళ్ళీ అదే మొబైల్ అనేది రిపేర్ రావడం అనేది జరుగుతుంది. అప్పుడు కస్టమర్ డౌట్ వస్తుంది అనమాట, ఏంటి మొన్నే కదా బాగు చేశాడు మళ్ళీ ప్రాబ్లం వచ్చింది, అమ్మో అలాంటి షాప్కి వెళ్ళకూడదు, సో అతను ఇలా మంచి మంచి తీసేసుకుని చెడ్డ వేస్తున్నాడు అని అనడం జరుగుద్ది. అలా మన యొక్క బిజినెస్ అనేది డౌన్ ఫాల్ అవుతుంది. కాబట్టి మీరు కస్టమర్ దగ్గర ట్రస్ట్ అనేది పెంచుకోవాలి. ఓకే, మరి ఏడోది మనకి ఎలాంటి నష్టం వస్తుందో చూసుకుంటే, ఇప్పుడు లేబర్ మీద నమ్మకం అనేది ఉండకూడదండి. ఇప్పుడు నువ్వు ఒక్కడివే ఉన్నంత వరకు నీ షాప్ అనేది బాగా బాగానే ఉంటుంది, డబ్బులు వచ్చినా రాకపోయినా నువ్వే సరిపెట్టుకుంటావు, so everything is fine. But ఒక్కసారి ఇంకొకళ్ళు పెట్టుకుందాం అనుకున్నప్పుడు అతను వర్క్ నేర్చుకుంటాడు, మరి వర్క్ నేర్చుకుని అతను కూడా నీకు పోటీగా పెట్టే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది ఈ యొక్క బిజినెస్లో. ఇది ఒక రెస్టారెంట్ కాదు కదా, ఒకడు వచ్చి తిన్న ఫుడ్ని మనం ఇంకొకరికి ఇవ్వాలి, సో చాలా వర్క్ ఉంటుందని కాదు కదా, సింపుల్ వర్కే కాబట్టి మ్యాక్సిమం మీరే చూసుకునే వరకు చూసుకునేటట్టుగా చూసుకోండి. ఓకే, మరి షాప్ మెయిన్ ఏరియాలో ఉందా లేకపోతే మనది మెయిన్ ఏరియాలో కాకుండా కొంచెం లోపలికి అనేది ఉందా అనేది మీరు ఒకసారి చూసుకుంటే, మెయిన్ ఏరియాలో ఉంటే కస్టమర్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందండి. అలా కాకుండా మీరు ఎక్కడో లోపల ఉంది, మాకు అద్దె అనేది దొరకలేదు, రూమ్ అనేది సో సెంటర్లో దొరకలేదు, ఎక్కడో వెనకాల దొరికింది అని అనుకుంటే మాత్రం మీకైతే బ్యాలెన్స్ అనేది అవ్వదండి మీ యొక్క పెట్టుబడికి, మీ యొక్క బిజినెస్ కి. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా మెయిన్ సెంటర్ లో పెట్టేటట్టే చూసుకోండి. మరి ఫోన్ పడిపోయినా సరే, డిస్ప్లే పగిలినా సరే, ఓకేనా, డేటా పోయినా బాధ్యత మొత్తం కూడా ఆ మొబైల్ షాప్ ని రన్ చేసే వ్యక్తిది, అంటే మనదే అవ్వచ్చు. మరి అంతే కదా, అందులో ఏది ప్రాబ్లం వచ్చినా సరే మనలే అంటాడు కస్టమర్. కాబట్టి ఒక ఫోన్ వల్ల పది రోజుల లాభం అనేది మనకైతే పోయే అవకాశం ఉంటుంది. అలాగే క్రెడిబిలిటీ పోతుంది, గుడ్ will పోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క మొబైల్ షాప్ బిజినెస్ లో. ఓకేనా. మరి మొబైల్ రిపేర్ అనేది షాప్ బయటికి చాలా ట్రెండ్లీగా మనకైతే కనిపిస్తుంది, కానీ లోపల మాత్రం అన్స్టేబుల్ గా ఉండేటటువంటి నష్టాలు ఉంటాయి. అలాగే స్ట్రెస్ కూడా రిస్క్ అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, మొబైల్ షాప్ అనేది పెడదామని అనుకుంటున్నారు, సో కాబట్టి మరి అందులో వచ్చేటటువంటి ఈ నష్టాలు కూడా మీరు ముందుగా తెలుసుకోవటం వల్ల ఏమవుతుందంటే, సో అలాంటివి వస్తాయి కాబట్టి మనం రెడీగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా. కాబట్టి మీరు రిస్క్ తీసుకోవాలి చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, తప్పులేదు. కాకపోతే ఆ రిస్క్ అనేది ఎక్కడ వస్తుందో తెలుసుంటే మనకైతే లాభాలు వస్తాయి. ఇప్పుడు మనం ఏంటనుకుంటాము, మొబైల్ షాప్కి ఐటమ్స్ మొత్తం మన దగ్గరే ఉంటాయి కదా, మరి ఎట్లా మనం ఎలాగైనా ముందుకు వెళ్ళొచ్చులే, నాకు కొంచెం స్కోప్ ఉంటుంది, దీని మీద ఫ్యూచర్ ఉంటుంది అనుకుని చాలా మంది స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో నీ దగ్గర ఉన్న ఐటమ్ నీ దగ్గరే ఉంటుంది కాదట్లా, కానీ మరి ఆ ఐటమ్ ఎప్పుడు యూజ్ అవ్వకపోతే మనకు కూడా యూజ్ ఉండదు కదా. ఇప్పుడు నువ్వు కొన్న ఐటమ్ నీ దగ్గరే ఉంటుంది కాదనట్లేదు, రెంట్ ఉంది కదా, మరి రెంట్ మనం కట్టుకోవాలి కదా. సో రెంట్ కట్టుకోవాలి, మళ్ళీ పోతే ఆ కరెంట్ బిల్లు కట్టాలి, ఏదైనా సామాన్ పాడైతే ఏ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి, మరి కస్టమర్కి అందించాలి. సో ఇవన్నీ మనకైతే ఉంటాయి కాబట్టి మొబైల్ షాప్ అనేది బాగానే ఉంటుంది కాదంటలేదు, కాకపోతే మనకి నష్టం ఎందులో వస్తుందో కూడా తెలిసి ఉండాలి. కాబట్టి ఇవన్నీ మీరు జాగ్రత్తగా చూసుకోండి. మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇంతకంటే ఇంకా వండర్ఫుల్ వీడియోస్ మీకు బిజినెస్ నాలెడ్జ్ అనేది మీకైతే ఖచ్చితంగా తీసుకొస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో మీరు ప్లేలిస్ట్ చూసుకుంటే చాలా ఉన్నాయి. అందులో మంచి మంచి మనం ఏ బిజినెస్ చేస్తే లాభాలు వస్తాయి, ఏ బిజినెస్ చేస్తే నష్టాలు వస్తాయి, అసలు ఒక బిజినెస్లో లాభాలు నష్టాలు ఏంటంటే ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. మీరు చూసి సో మీరు బిజినెస్ నాలెడ్జ్ పెంచుకోవచ్చు. ఓకే, మీ యొక్క ఒపీనియన్ నాకైతే కామెంట్లో తెలియచేయండి. Thanks for watching.